Namaskar, I'm Doctor SA Kumar, Nobel Clinic, Hyderabad. And ఇప్పుడు ఉన్న కాలంలో చాలా బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే జుట్టు ఊడిపోవడం. సో ఈ టైపు ప్రాబ్లమ్స్ ఎక్కువ మంది యంగ్స్టర్లు కూడా నేను చూస్తున్నాను అండ్ ఎక్కువ మంది లేడీస్కు కూడా నేను చూస్తున్నాను. సో దానిలో అతి ముఖ్యమైన కారణం ఏంటంటే మన life style. So life style మనం ఎప్పుడైనా సరే మనం సరిగా చేస్తే ఆటోమేటికలీ మనకు రిజల్ట్ కూడా బాగుంటుంది అండ్ మనకు జుట్టు ఊడిపోవడం కూడా తగ్గుతుంది. And finally you can maintain a good hair style. Okay, so ఈ టైపు ప్రాబ్లమ్స్ ఇన్ కేస్ ఎవరికైనా సరే ఉంటే మీరు నాకు ఫోన్ చేసి ఓపెన్గా మీరు మాట్లాడచ్చు, అన్ని విషయాలు మీరు డిస్కస్ చేయొచ్చు. అండ్ కామన్లీ నేను చూసిన ప్రాబ్లమ్స్ ఏంటంటే ఎక్కువ మందికి యంగ్స్టర్లు, యంగ్ అమ్మాయి కానీ యంగ్ అబ్బాయిలు కానీ వాళ్ళకు కూడా ఇప్పుడు ఊడిపోతుంది. సో అక్కడ ఒకటి రీజన్ నేను చూస్తున్నాను ఏంటంటే that is the physical exercise. Lack of physical exercise one of the biggest reason, because people are become very lazy. Otherwise let us say they are into student life. Student లైఫ్లో కూర్చొని కూర్చొని చదవడం and they don't have time for exercise, they don't have time for the games and all. So దీనిలో ఏమవుతుందంటే ఖచ్చితంగా మనకు హెల్త్ పరంగా కూడా అఫెక్ట్ అవుతుంది. సో ఇది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. And the second thing is our food. ఫుడ్లో కూడా ఎవ్రీడే కొంతమంది ఏం ఆలోచిస్తారంటే like okay, we are eating mutton, chicken, eggs, ఇది అన్నీ మనం తింటున్నాం కదా, మనకు ఏముంటుంది అని వాళ్ళు ఆలోచిస్తారు. But that is not the overall solution for your hair problem. Hairs మనకు స్ట్రాంగ్గా ఉండాలి, మనకు జుట్టు బాగుండాలి, hair fall ఉండకూడదు అంటే pollution is one of the main reason for you. Okay, so pollutions మనం అవాయిడ్ చేయాలి. That is number one. Number two, మీరు ఎక్కడైనా సరే బయటికి వెళ్ళి వచ్చారు అండ్ జుట్టు అన్నీ కొంచెం పొల్యూషన్ ద్వారా అఫెక్ట్ అయిందంటే మీరు హెడ్ బాత్ చేయాలి. That is number two. Number three, in case మీరు ఎక్సర్సైజ్ చేయట్లేదంటే ఖచ్చితంగా డైలీ బేసిస్లో మీరు 1 అవర్ ఎక్సర్సైజ్ చేయాలి. అండ్ నెంబర్ 4, ఫ్రూట్స్ డైలీ బేసిస్లో మీ బాడీ వెయిట్ బట్టి మీరు కనీసం ఫ్రూట్స్ తినాలి. ఫ్రూట్స్ మీ బాడీ వెయిట్ బట్టి మీరు తినాలంటే there is a procedure actually. Suppose me body weight 50 KG ఉంది అనుకోండి, సో మీరు మినిమం ఒక 500 గ్రామ్ ఫ్రూట్స్ ఒక రోజుకు మీరు తినాలి.
So that should be on your daily diet. Daily డైట్లో ఇది ఉండాలి. That is number one. Number two, 6 hour food to food మీరు మెయింటైన్ చేయాలి. సపోజ్ పొద్దున మీరు టిఫిన్ చేశారు, 7 o'clock మీరు టిఫిన్ చేశారంటే అగైన్ 1 o'clock తర్వాత మీరు లంచ్ చేయాలి. ఓకే, అండ్ అగైన్ మీరు 8 తర్వాత మీరు నార్మల్గా మీరు నార్మల్ ఫుడ్ తీసుకోవాలి. And I'm talking about the dinner. So ఈ టైప్ మీరు మెయింటైన్ చేస్తే నార్మల్గా 100 to 100% మీకు హెల్త్ బాగుంటుంది. అండ్ మనం తిన్న ఆహారం సరిగా మనం బాడీలో మెటాబలైజ్ అయితే అప్పుడు మాత్రం ఏమవుతుందంటే మనకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండవు, అండ్ ఓవర్ గ్రోత్ ఉండవు, అండ్ బాడీ బాగుంటుంది. అండ్ డెఫినెట్గా మీకు జుట్టు కూడా బాగుంటుంది, అండ్ జుట్టు ఊడిపోవడం కూడా తగ్గిపోతుంది. Okay, and apart from that అతి ముఖ్యమైన విషయం ఇంకొక విషయం ఏంటంటే ఎలోపతిక్ మెడిసిన్ ఏదో ఒక ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్లీ మనం మెడికల్ స్టోర్కు వెళ్ళిపోయి ఇమీడియట్లీ మనం ఒక హెడేక్ వచ్చినా ఒక పెయిన్ కిల్లర్ తీసుకోవడం, లేకపోతే జ్వరం వచ్చేసింది వెంటనే వెళ్ళి మనం పారాసిటమాల్ కానీ మనం డోలో 650 కానీ మనం తీసుకోవడం, ఓకే, ఈ టైప్ అన్నీ జరుగుతూనే ఉంటాయి అన్నమాట. సో ఎలాంటి అస్తమాన మెడిసిన్స్ వాడితే ఉంటే దానివల్ల కూడా కెమికల్ రియాక్షన్ ద్వారా మన బాడీలో 100 to 100% మనకు హెయిర్ ఫాల్ స్టార్ట్ అయిపోతాయి. అండ్ విటామిన్ టాబ్లెట్స్ కొంతమంది ఆలోచిస్తారు, మేము విటామిన్ టాబ్లెట్స్ వాడితే ఏమైపోతుంది, దానిలో నష్టం ఏం, that is also prepared by the chemical. And excessive vitamin మనం తీసుకుంటే ఈవెన్ దానివల్ల కూడా మనకు జుట్టు ఊడుతుంది. సో బలానికి తీసుకున్న మందులు కూడా ఆ టైప్ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి there is a limitation for everything. So మనం ఏం చేయాలంటే డాక్టర్స్ సలహాతో మనం తీసుకోవాలి. ఎన్ని రోజు వాడమని చెప్తే అన్ని రోజు వాడండి, ఆ తర్వాత కొన్ని రోజు గ్యాప్ ఇవ్వండి, మళ్ళీ కావాలంటే మళ్ళీ వాడండి. సో ఆ టైప్ ఉండాలి. And finally I tell you, like కొంతమందికి లైక్ జుట్టు ఇక్కడ మేల్ ప్యాటర్న్ బాల్నెస్ అని ఉంటుంది. లైక్ ఎట్లా ఎం షేప్లు ఇక్కడ వెళ్ళిపోతుంది, రెండు సైడ్లు ఎట్లా వెళ్ళిపోతుంది అండ్ మధ్యలో కొంచెం ఉంటుంది. So that is called male pattern baldness. ఆ టైపు ప్రాబ్లమ్స్ ఎవరికైనా సరే ఉన్నా సరే దాని గురించి చాలా మంచి మెడిసిన్స్ మన దగ్గర ఉన్నాయి. So you can come and talk to me in my clinic. And నార్మల్గా మహిళలు నేను చూసిన ప్రాబ్లమ్స్ ఏంటంటే లైక్ వాళ్ళకు ఎప్పుడైనా సరే ఇరెగ్యులర్ పీరియడ్ వచ్చేసిందంటే వాళ్ళకు నార్మల్గా హెయిర్ ఫాల్ జరుగుతుంది. థైరాయిడ్ వచ్చేసిందంటే థైరాయిడ్ వల్ల కూడా వాళ్ళకు హెయిర్ ఫాల్ జరుగుతుంది. అండ్ అపార్ట్ ఫ్రమ్ that వాళ్ళకు ఏమైనా పర్టికులర్గా సపోజ్ ప్రెగ్నెన్సీ ప్లానింగ్ గురించి మీరు వెళ్తే కొన్ని కంటిన్యూస్ మెడికేషన్ ఉంటుంది, దానివల్ల కూడా వాళ్ళకు జుట్టు ఊడుతుంది. And apart from that, another one particular period that is called menopause. Menopause time వస్తే కూడా వాళ్ళకు జుట్టు ఊడడం మొదలు పెడతాయి. So these are the number of reasons are there. So దానిలో ఏమవుతుందంటే ఎవరు ప్రాబ్లమ్స్ బట్టి వాళ్ళకు మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీకు చాలా డ్రాస్టికలీ ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుంది అంటే నా దగ్గర చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. సో ఆ మెడిసిన్స్ మీరు వాడడం మొదలుపెట్టారంటే మీకు ఇమీడియట్ యాక్షన్ ఉంటుంది. విదిన్ 3 days, 3 to 4 డేస్లో మీకు జుట్టు ఊడిపోవడం తగ్గిపోతుంది అన్నమాట. So it will be control immediately within 3 to 4 days. It is a very good result actually. So ఈ విధానంగా మీరు ఆలోచించండి. ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మీరు డెఫినెట్లీ నాకు కాల్ చేసి నా క్లినిక్ రండి. And if I'm busy, I will revert back to you again. And if I'm not busy, I'm free, then I will talk to you and you can come to my clinic and you can meet me. So thank you so much for today and take care of your health. The tips which I told you, like food pattern, and another thing is the exercise, other thing is the good sleep. ఈ మూడు మీరు మెయింటైన్ చేయండి, మీకు సగం ప్రాబ్లమ్స్ అక్కడ తగ్గిపోతుంది. అండ్ లైఫ్ స్టైల్ మీరు ప్రాపర్లీ మెయింటైన్ చేస్తే మీకు ప్రాబ్లమ్స్ ఏముండవు అండ్ మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతుంది. ఓకే, అండ్ ఎవరికైనా సరే లాంగ్ హెయిర్ కావాలి, జుట్టు స్ట్రాంగ్ ఉండాలి అండ్ జుట్టు ఊడిపోతుంది అంటే అది కూడా ఆగిపోవాలి అంటే మీరు నాకు అప్రోచ్ చేయండి. So definitely I will do the needful for you. Thank you so much.